ముందుగా ఒక బ్రేకింగ్ అందుతోంది. హైదరాబాద్ పాతబస్తీ శాలిబండలో అగ్ని ప్రమాదం జరిగింది. ఒక ఎలక్ట్రానిక్ వస్తువుల షోరూంలో ఒక్కసారిగా చెలరేగాయి మంటలు, భారీగా ఎగిసిపడుతున్నాయి. అవి ఫైర్ టీం సమాచారం అందుకుంది, వెంటనే వచ్చి మంటల్ని ఆర్పుతోంది. హైదరాబాద్ పాత బస్తీ శాలిబండలో అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఉన్న ఒక ఎలక్ట్రానిక్ వస్తువుల షోరూమ్ అది మనం చూస్తున్నాం విజువల్స్లో. అక్కడ ఒక్కసారిగా మంటలు చెలరేగాయి, మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. ఆ పొగ మంటలు మనం ఆ వీడియోలో చూస్తున్నాం. శాలిబండలో ఇది ఎలక్ట్రానిక్ వస్తువులు కాబట్టి మంట చాలా స్పీడ్గా అంటుకుంటుంది, వెంటనే వైడ్ వెంటనే స్ప్రెడ్ అయిపోతుంది. సో చాలా భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతుండడం మనం చూస్తున్నాం విజువల్స్లో. ఆ పక్కనే చెట్లున్నట్టు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక ఇన్ఫర్మేషన్ అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి వచ్చి ఫైర్ ఇంజన్తో మంటల్ని ఆర్పేసే ప్రయత్నంలో ఉన్నారు. కానీ బట్ అక్కడ మాత్రం చాలా పెద్ద ఎత్తున మంట మనం చూస్తున్నాం. హైదరాబాద్ పాత బస్తీ శాలిబండలో జరిగింది ఇది. రెడీగా దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నూరున్నారు ఫోన్ లైన్లో. నూరు, అసలు అగ్ని ప్రమాద కారణాలు ఏంటి? ప్రస్తుతం ఇప్పుడు మన విజువల్స్లో చూస్తున్నంత ఎత్తుగానే మంటలు ఎగిసిపడుతున్నాయా? కాస్త ఏమన్నా ఆ పరిస్థితి అదుపులోకి వచ్చిందా?
శాలిబండ చౌరస్తా లాల్ దర్వాజా మోడ్ సమీపంలో ఉన్న ప్రముఖ కంపెనీకి సంబంధించిన మూడు షోరూమ్ షోరూమ్ లో ఉన్నాయి. గతంలో ఇక్కడ ఒక్కొక్క షోరూమ్ లో కూడా అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఈ షోరూమ్ లో జరిగిన అగ్ని ప్రమాదంతో చుట్టుపక్కల ఉన్న అన్ని షాపులు కూడా పూర్తిగా తగలబడుతున్నాయి. ఫైర్ అధికారులు కూడా పూర్తిగా మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఎంత వేగంగా వాటర్ కొడుతున్నారో అంత వేగంగా మంటలు అయితే ఎగసిపడుతున్న పరిస్థితి. చుట్టుపక్కల కూడా భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ఫైర్ అధికారులు కూడా చేరుకోవడానికి కూడా ఆలస్యం అవుతుందని చెప్పుకోవాలి. ఈ అసలు ఈ ప్రమాదం ఒక చాలా అనేక కోణాలు కూడా పోలీసు అధికారులు ఇప్పటికే విచారిస్తున్నారు. గతంలో ఈ చుట్టుపక్కల ఉన్న మూడు షోరూమ్ ఈ షోరూమ్స్ లోనే ఈ ఇంకోటి ఈ డిసెంబర్ ఈ ఈ నెల మాత్రమే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇది ఏదైనా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా, లేకపోతే ఇక్కడ ఏదైనా ఇతర వస్తువులు తగలబడి ప్రమాదం జరిగిందనే కోణంలో కూడా పోలీసులు అధికారులు అయితే ప్రస్తుతం అదుపులో తీసుకున్న విచారిస్తున్నారు. మరోవైపు చుట్టుపక్కల ఉన్న రెసిడెన్సీ ఏరియాలు ఏదైతే ఉన్నాయో ఈ రెసిడెన్సీ ఏరియాస్ మధ్యలోనే ఈ షోరూమ్స్ ఉన్నాయి. శాలిబండ చౌరస్తా అంటే ఎక్కువగా బంగారం షాపులతో పాటు ఇక్కడ ఎక్కువగా మార్కెటింగ్ షాపులు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఒకసారిగా మంటలు రావడంతో అధికారులు కూడా పూర్తిగా ఇక్కడ విచారిస్తున్నారు. కానీ మంటలు అయితే చాలా వేగంగా ఎగసిపడుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న రెసిడెన్సీ ఏరియాలు కూడా పూర్తిగా ఖాళీ చేస్తున్నారు. సిలిండర్లు కూడా ఒక పక్క అధికారులు అయితే బిల్డింగ్ లో నుంచి ఖాళీ చేస్తున్న పరిస్థితి. మంటలు అయితే చాలా వేగంగా వ్యాపిస్తున్నాయి. చార్మినార్ నుంచి ఫలక్నుమా, లాల్ దర్వాజా మోడ్ నుంచి చంద్రాయనగుట్ట వెళ్లే ప్రధాన రహదారులు కూడా పూర్తిగా జామ్ అయిపోయిన పరిస్థితి. మంటలు ఇంకా అదుపులో రావడానికి చాలా టైం కూడా పట్టొచ్చు. కానీ ఆస్తి నష్టం చాలా పెద్ద ఎత్తున జరిగింది. కానీ ఈ ప్రమాదానికి అసలు కారణం ఏంది, మంటలు ఎలా ఎగసిపడతాయి, మంటలు ఫైర్ ఎలా స్టార్ట్ అయిందనే కోణంలో కూడా ప్రస్తుతం అయితే పోలీసు అధికారులు విచారిస్తున్నారు. ఫస్ట్ మంటలు అదుపులో వచ్చిన తర్వాతే అసలు ఈ మొత్తం ఈ ప్రమాదానికి కారణం ఏదనేది కూడా అధికారులు అయితే చెప్పొస్తున్నారు అనేది చెప్పుకొస్తున్నారు. నగరంలో ఉన్న అన్ని ఫైర్ బ్రిగేడ్స్ ని ఒకేసారిగా పాతబస్తీ శాలిబండ వైపు మూవ్ చేస్తున్న పరిస్థితి. భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో రాత్రిపూట శాలిబండ ఈ చార్మినార్ ప్రాంతాలు మొత్తం భారీగా ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఎక్కువగా ఇక్కడ జనాలు వస్తూ పోతూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఫైర్ అధికారులు చేరుకోవడానికి చాలా ఆలస్యం అవుతుంది చెప్పుకోవాలి. కానీ టోటల్ గా చాలా పెద్ద ఎత్తున ఒక్కసారిగా మంటలు అయితే ఎగసిపడుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న నివాసవాసులను కూడా పూర్తిగా చేసే ప్రయత్నాలు అయితే అధికారులు ఉన్నారు.
రైట్ నూర్, హైదరాబాద్ పాతబస్తీ శాలిబండలో అగ్ని ప్రమాదం. ఎలక్ట్రానిక్ వస్తువుల షోరూమ్ అది. అక్కడ ఒక్కసారిగా మంటలు చెలరేగుతున్నాయి. మనం చూస్తున్నాం అక్కడ భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. సో పక్కనే ఇంకా చాలా షాపులు ఉన్నాయి. అంతా అది షాపింగ్ ఏరియా కాబట్టి పక్కనే చాలా షోరూమ్లు, షాపులు ఉన్నాయి. ఆ పక్కనే బజాజ్ ఎలక్ట్రానిక్స్ కూడా మనకు కనిపిస్తుంది. సో మంటలు స్ప్రెడ్ అయిపోతున్నాయి. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు ఫైర్ స్టేషన్కి సమాచారం ఇస్తే ఫైర్ ఇంజన్లు వచ్చి మంటలు ఆర్పేస్తున్నాయి. ఇక మరి టైం లెవెన్ అవుతుంది కాబట్టి మరి ఇక షాప్ ఏమన్నా క్లోజ్ అయిందా? మరి క్లోజ్ చేసే క్రమంలో మరి ఏదైనా మంటలు అంటుకున్నాయా, లేకపోతే మరి అవే ఉన్నాయా? పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. కానీ ఆస్తి నష్టం ఎక్కువగా సంభవించకుండా వీలైనంత వరకు ఫైర్ ఇంజన్ ప్రయత్నిస్తోంది అగ్నిమాపక సిబ్బంది. బట్ మంటలు మాత్రం భారీ ఎత్తున ఎగిసిపడుతుంటారు మనం చూస్తున్నాం. పక్కన స్ప్రెడ్ కాకుండా ఫస్ట్ చర్యలు తీసుకుంటున్నారు, తర్వాత ఆ మంటల్ని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక దీంతో అక్కడ భారీ ఎత్తున జనం గుమిగూడారు. ఆ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయినట్టు కూడా మనకు కనిపిస్తోంది. హైదరాబాద్ శాలిబండలో జరిగింది అగ్ని ప్రమాదం.